అన్ని రంగాల్లో 5 ఏళ్లు వెనుకబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించి మళ్లీ ముందు వరుసలో నిలుపుతామని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, Uravakonda ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. శనివారం మధ్యాహ్నం బెలుగుప్ప మండలంలోని రామసాగరం వద్ద బూదిగుమ్మ ఆంజనేయ స్వామి ఆలయంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇది మంచి మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. సంక్షోభంలోనూ సంక్షేమం, అభివృద్ధికి చంద్రబాబు ప్రభుత్వం పెద్దపీట వేస్తూ 100 రోజులు పూర్తి చేసుకుందన్నారు. ఉద్యోగుల బదిలీలు అన్నీ ఒకటి రెండు రోజుల్లో ఒక కొలిక్కి రానున్నాయని తెలిపారు. ఇక అభివృద్ధిలో అందరం భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఇది మన ప్రభుత్వం అనేలా కృషి చేయాలని కోరారు. మంచి ప్రభుత్వం రావాలని ప్రజలు ఆకాంక్షించారని, కోరుకున్నారని, వారి ఆకాంక్షలు అనుగుణంగా పాలన అందించాలని ఉద్యోగులకు పిలుపునిచ్చారు.
అటువంటి భాగస్వాములు ఉద్యోగులు, మీ అందరి ఆలోచనల ప్రకారం మీరు కూడా కష్టపడ్డారు. ఒక మంచి ప్రభుత్వం రావాలా, ఈ ప్రజలకు మంచి పాలన అందించాలా అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఉద్యోగులు కూడా కష్టపడ్డారు. అది ప్రభుత్వంలో ఉన్నటువంటి మా అందరి మనసులోనూ కూడా ఉంది. మనందరు అట్లని చెప్పి ఈ ప్రభుత్వం మనదేలే అనేటువంటి నిర్లక్ష్యాన్ని మనం వద్దు. మనం ప్రజల కోసం మీరు ఏదైతే కోరుకున్నారో ప్రజలకి మెరుగైనటువంటి పాలన ఇవ్వాలి అనేటువంటిది, దానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నడుం బిగించారు. దానికి శ్రమపడడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అందరం కలిసి ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేద్దాం. ట్రాన్స్ఫర్లు రేపో మర్నాడు అయిపోతాయి. ఇక ఇక్కడ నుంచి ఇంకా ట్రాన్స్ఫర్లు కాలేదు కాబట్టి నేను ఉంటానో పోతానని ఉన్నోళ్ళు పని చేయలేదు, యాటికి పోతానో తెలియదు అని అవతల పని చేయలేదు. రేపు ట్రాన్స్ఫర్లు అయిపోతేనే పరుగులు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనం పరిగెడితే తప్ప మనం పొరుగు రాష్ట్రాలు సాధించినటువంటి అభివృద్ధిని మనం అందుకోలేము. ఈరోజు అన్నింటిలోనూ 5 ఏళ్లలో వెనకబడిపోయినటువంటి ప్రభుత్వాన్ని పరుగులు పెట్టించి మళ్ళీ ముందు వరుసలో తీసుకుపోవడానికి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీం సిద్ధంగా ఉంది. ఆ టీంలో ప్రధానమైనటువంటి భాగస్వాములు అధికారులు మీరు కూడా ఆ రిజల్ట్ తీసుకొచ్చే దాంట్లో మీరందరూ మనస్ఫూర్తిగా పనిచేయండి. లబ్ధిదారులు మీరే అవుతారు. ఈ ప్రభుత్వం మాది అనేటువంటి గర్వం మీకు కలిగించేలా మీకు అవకాశాన్ని ఇస్తాం. ప్రజలు కూడా ఈ ప్రభుత్వం మా కోసం పనిచేస్తుంది, ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి పేరుని తెచ్చే దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి మిమ్మల్ని కూడా కోరుకుంటూ, నియోజకవర్గ వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా విచ్చేసినటువంటి నాయకులు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.